Hi friends, welcome back my channel Shahi Fancy Beauty Trends. ఈరోజు ఇంకా చాలా స్టాక్ వచ్చిందండి. ఈ స్టాక్ అంతా కూడా మనగా కొత్త షాప్ ఓపెన్ చేయడానికి ఈ స్టాక్ అంతా చూపిస్తున్నాము. ఇంకా పార్సిల్స్ కూడా రావాల్సి ఉన్నాయి. వీలు కుదిరినట్టు ఒక్కొక్క unboxing చేసి చూపిస్తున్నాను మీ అందరి కోసము. ఈ unboxing లో ఏమున్నాయో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో అంతా మనకి new update home made item ఉందండి. మనకి ఇళ్లలో పనికొచ్చే అవసరమైన వస్తువులు ఇందులో ఉన్నాయి. ఇవన్నీ కొత్త వర్షన్ అండి. ఇవి వచ్చేసి ఈ బ్రష్లు మనకి బబుల్ క్లీన్ చేసుకోవడానికి. మనకి వాటర్ బబుల్స్లో వచ్చేసి ఎక్కువగా మనకి పాచి పట్టము, మన లోపలికి చెయ్యి అందులోకి దూరదు కదండి, చాలా డస్ట్ పెరిగిపోతుంది. ఇది చాలా పెద్ద సైజులో ఉందండి, లావుగా. మనం లోపల కొంచెం ఇసుక, కొంచెం సరఫు అలా ఏమైనా వేసుకొని నీట్గా బ్రష్ చేసుకోవచ్చు, చాలా నీట్గా పోతుంది. ఇవన్నది చాలా స్టాండర్డ్గా ఇచ్చారు. ఇవి బాత్రూమ్ క్లీనర్ బ్రషెస్ అండి. 2 సెట్స్ వచ్చాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా కొంచెం మనకు కావాల్సిన బడ్జెట్లో ఉన్నాయి, మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయండి ఇవన్నీ. ఇవన్నీ మనకి ఈ సమ్మర్లో కొంచెం ఆఫర్ వస్తుంది. అలా ఏమైనా పెట్టుకోవడానికి, స్టాక్ ఉండడానికి బకెట్స్ అవి స్నానం చేసే పీసెస్ అండి. చాలా స్మూత్గా ఉన్నాయి, నీట్గా మనకన్నది మురుగు బాగా ఎక్కువగా వస్తుంది. ఇందులో వచ్చేసి మగ్స్ ఉన్నాయండి, ఆల్ కంపెనీ ఉన్నాయి మగ్స్. మనకి చీప్ అండ్ బెస్ట్లో కూడా ఉన్నాయి, ఆల్ క్వాలిటీస్ ఉన్నాయి. మనకి ఎవరు రీజనబుల్గా ఏ ప్రైస్కి అందుకుంటారో వాళ్ళకి ఆ రీజనబుల్ ప్రైస్లో అన్నీ ఉన్నాయి. సోప్ బాక్సెస్ ఇవి కూడా సోప్ బాక్సెస్ ఏనండి. ప్రతిదీ కూడా మనకి ఒక 10 రూపాయల కాడ నుంచి మొదలుకొని ఒక 50 రూపాయల దాకా కన్వీనియంట్గా ఉన్న రేట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్లాస్టర్స్, మనకి నీళ్ళు జల్లెడ అండి. ఇవన్నీ నీళ్ళు వడగట్టుకునే జల్లెళ్ళు ఇందాక చెప్తున్నా కదండి. అదేవిధంగా మనకి అన్ని విధాల రేట్లలో కన్వీనియంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రషెస్ అండి, మనము పలుకడుకునే బ్రష్, బేబీ బ్రషెస్ ఇవి చాలా బాగున్నాయండి. కొత్త మోడల్స్లో చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి వచ్చేసి మన పెద్దవాళ్ళకి సంబంధించినవి, అన్ని కంపెనీ బ్రషెస్ ఏనండి. ఇందులో వచ్చి పసిపిల్లలు టంగ్ క్లీనర్ కూడా ఇచ్చారు. ఈ టంగ్ క్లీనర్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. చూడగానే వెంటనే పిల్లలు ఇంట్రెస్టింగ్గా తీసుకుంటారని చాలా పార్సల్ వేసేసాను. ఇవి వచ్చేసి మనం బట్టలు ఆరబెట్టుకోవడానికి తీగలండి. ఇవి వచ్చేసి మనకి టిష్యూ పేపర్స్ అండి. వెట్టి ఉన్నాయి, స్వెట్టి ఉన్నాయి, రెండు కూడా ఉన్నాయి, డ్రై కూడా ఉన్నాయి. ఫాగ్ పర్ఫ్యూమ్స్ అండి. ఎక్కువగా ఏవైతే రన్నింగ్ ఉన్నాయో అవే తీసుకొచ్చాము. నెయిల్ కటర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లోకల్ ఉన్నాయి, కంపెనీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. ఇవి చిన్న అత్తర్ బాటిల్స్, అలాగే ఇవి కసువెత్తుకునే చాటలు, చిన్నవి ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. మనకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయండి రేట్స్ కూడా. మీరు కంపల్సరీ మన షాపు ఈరోజు ఈ శుక్రవారానికి అంటే 17th open అయ్యింది. కంపల్సరీ మీరు అందరూ రండి. మన షాప్లో ఏమేమి ఉంటాయో అవైలబుల్గా చూసుకోండి. హోమ్ మేడ్ ఐటమ్స్ ఇంకా ఒక 2 పార్సల్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తాను. అందులో ఏమున్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇంకా పార్సల్స్ రావాల్సినవి కూడా ఉన్నాయి. Thank you for watching my channel.